అమరవీరుల నివాళులర్పిస్తూ ఏర్పాటు చేయబడ్డ ఈ సమావేశం ఒక ప్రత్యేకత ఉంది. అసలు భారతదేశం యొక్క విప్లవోద్యమము, భారతదేశం కమ్యూనిస్టు పార్టీ నిర్మాణం 1925లో పుట్టిన కమ్యూనిస్టు పార్టీకి 100 సంవత్సరాలు పూర్తవుతున్న దశ. సిపిఐ అయినా తర్వాత అనేక పార్టీలు ఏర్పడ్డా 100 సంవత్సరాల చరిత్ర కమ్యూనిస్టు ఉద్యమానికి భారతదేశానికి. మళ్ళా చైనా దేశం తీసుకున్నా, రష్యా తీసుకున్నా, ఇతర దేశాల్లో తీసుకున్నా అతి తక్కువ కాలంలోనే భారతదేశ ఆ దేశ విప్లవాలు విజయవంతమైనవి. ఆ దేశ కాల పరిస్థితుల అనేక అన్ని మనం అధ్యయనం చేయాల్సిన అవసరం వచ్చింది. చైనా కమ్యూనిస్టు పార్టీ పుట్టిన 20-30 సంవత్సరాల్లోనే చైనా దేశం అంతా అది మావో నాయకత్వం కింద చైనా ఒక విముక్తి ప్రాంతంగా ఏర్పడ్డది. చైనా విప్లవం విజయవంతమైంది. రష్యా దేశంలో కూడా చాలా తక్కువ తక్కువ సమయంలోనే 1890 ఆ మధ్యనే, 80-90 మధ్యనే కమ్యూనిస్టు పార్టీ ఏర్పడింది. 1890-80ల. 1917 మొదటి ప్రపంచ యుద్ధ కాలంలోనే రష్యా దేశం విముక్తి అయింది. అటు మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో 1914 నుంచి 18 మధ్య జరిగిన మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో సంక్షోభాన్ని మంచి ఆ యొక్క అవకాశం కలిసి వచ్చిన పరిస్థితి, యుద్ధంలో అంతా పాలక వర్గాలు కూరుకొని పోవడం, శ్రామిక జనాన్ని పట్టించుకోకపోవడం, అది ఒక కమ్యూనిస్టు పార్టీ సరైన మార్గాన్ని అనుసరించింది. భారతదేశం ఒక విలక్షణమైన పరిస్థితి ఏర్పడ్డది. చైనా మార్గాన్ని తీసుకుందామా, రష్యా మార్గాన్ని తీసుకుందామా అనే దాంతోన చాలా సంవత్సరాలుగా కమ్యూనిస్టు పార్టీలు అనేక తప్పిదాలు జరుగుతూనే వచ్చాయి చరిత్రలో. అదంతా మనం భారత కమ్యూనిస్టు పార్టీ మొత్తం 100 సంవత్సరాల కమ్యూనిస్టు ఉద్యమ చరిత్ర మీద మనం ఒక ప్రోగ్రాం పెట్టాలనుకున్నాం. ఎందుకంటే 100 సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఈ దేశం ఏమిటి? మనం 2022లో మనం ఏర్పడ్డాం. న్యూ డెమోక్రసీ పార్టీ నుంచి మాస్ లైన్ ప్రజాపంతాగా ఏర్పడ్డాం. ఏమిటా ప్రజాపంతాగా ఏర్పడి మనం కొత్తగా తీసుకున్నది ఏంటి? కొద్దిమంది చీలిపోయినరు, చీలికవాదులు సరైన వాళ్ళు గారని అడ్డగోలిగా మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. చీలిక కానే కాదు మనది. మనం ఆనాడే మనం వాళ్ళతోన న్యూ డెమోక్రసీ పార్టీతోన బైఫర్కేషన్ చేసుకున్న నాడు మేము వేరు మీరు వేరు అని మనం పూనుకున్నాం. వాళ్ళకు ప్రతిఘటన పోరాటాలు, కొన్ని అడవుల్లో కొద్దిమంది దళాలను ఏర్పాటు చేసి దేశాన్ని విముక్తి చేయాలనే ఒక ప్రతిఘటన పోరాటం, దళ నిర్మాణ కార్యక్రమము వాళ్ళు ప్రారంభించారు. అది మనం దాన్నే ప్రశ్నించినాం. ఏదో కొద్దిమంది ఆయుధాలు పట్టుకొని దేశాన్ని మార్చగలమా? ఫస్ట్ 1989లో, 88లో మా దగ్గరికి వచ్చిండ్రు డివికే గారు, అందరూ రవణ అందరూ వచ్చిండ్రు. మేము వాళ్ళ మొదటి ప్రశ్న అడిగింది అది. మేము దళ నిర్మాణం ప్రజాపంతకు ఉంది కదా, ఈ దళ నిర్మాణం దేశాన్ని మార్చుతుందా అని అడిగినాం.
మార్చలేదు అని చెప్పిండ్రు. వాళ్ళకుంది మార్చలేదని, కానీ అందరినీ ఆలోచింపజేయాలి కదా. అందరికీ ఒక వాతావరణం ఉంది, దళాన్ని వదిలిపెడితే ఏమైపోతుందో, కొద్దిమంది ఆయుధాలు పట్టుకుంటే దేశం మారిపోతుందేమో అనే ఒక పెద్ద వాతావరణంలో ఉన్న స్థితిలో అదైతే విముక్తి కాదని వాళ్ళు చెప్పారు 37 సంవత్సరాల కిందట. దానికి వ్యతిరేకంగా మనం దళ ఈ సిద్ధాంతం ఇది కాదు, మనము సంస్థ చాలా ప్రజానీకం ఉన్నారు, కోట్ల ప్రజానీకం ఉన్నారు, వాళ్ళని కూడగట్టే అవసరం ఉంది అనేది మనం తీసుకున్న లైను 2022లో మనం తీసుకున్నాం. ఇప్పుడు నిన్నగాక మన మావోయిస్టులు ఏ దీర్ఘకాలిక సాయుధ పోరాటం, మీరు నంబర్ 1 కమ్యూనిస్టు పార్టీ దేశంలో విప్లవకారులు, మహావిప్లవకారులు ఎవరంటే మావోయిస్టులనే అంటారు. మేధావులందరూ వాళ్ళకు కితాబులు ఇస్తూ పెద్ద పెద్ద వార్తలు రాస్తుండే క్రమం, అందరు పెద్ద పెద్ద మేధావులందరూ దాంట్లో మునిగి తేలుతున్నారు. ఒక్కసారిగా మావోయిస్టులందరూ లొంగిపోయి ఈ దీర్ఘకాలిక సాయుధ పోరాటం మనం అడవిలో కొద్దిమందిని ఆయుధాలు పట్టుకున్న వాళ్ళము దేశాన్ని మార్చలేమని వాళ్ళు చెప్పేశారు. ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది దేశంలో. అదే విప్లవం అనుకున్న వాళ్ళు ఒక్కసారి కింద మీద అయిపోయింది. అంటే మనం చెప్పిన మాటలు మనం 22లో చెప్పినాము, డాక్యుమెంట్లు విడుదల చేసినాం. మావోయిస్టులు తీసుకున్న అతివాద దుస్సాహిక చర్య అది, అదొక అతివాద చర్య, అది సరైన చర్యలు కావు. వాళ్ళు దీర్ఘకాలిక సాయుధ పోరాటం విముక్తి కాలేదని చెప్పినాం మనం. ఇప్పుడు ప్రతిఘటన పోరాటంగా కొనసాగించాలనుకున్న న్యూ డెమోక్రసీ పార్టీ కూడా అది తప్పుడు లైన్ అనుకున్నాం. ఈ రెండు లైన్లు కావు. మనం ఏదో చైనా దేశంలాగానే మన దేశంలో కొద్ది దళాలను ఏర్పాటు చేసి విముక్తి చేద్దామంటే చైనా వేరు, భారతదేశం వేరు. చైనా రాజరికం దేశం, భారతదేశం రాజుల కాలం కాదు. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రాజు చైనా దేశానికి. ఇప్పుడు గ్రామాన్ని ఒక్క గ్రామం ముట్టుకుంటే ఢిల్లీ నుంచి గ్రామం దాకా యంత్రాంగము, పోలీస్ యంత్రాంగం రాజ్యం ఉంది. అప్పుడు రాజ్యం లేదు చైనాకు, ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క రాజు. కనుక అది ఒక విముక్తి చేయడానికి అక్కడ దీర్ఘకాలిక సాయుధ పోరాటం చేయడానికి అనువైన స్థితి. దేశం ఇది కాదు మన భారతదేశం అని మనం చెప్పినాం. మన లొంగిపోయి వచ్చిన మావోయిస్టులంతా అదే మాట మాట్లాడుతున్నారు. మేమేదో జనతన సర్కార్ అనుకున్నారు, జనతన సర్కారు దండకారణ్యంలో ఒక విముక్తి ప్రాంతం ఏర్పాటు చేసినామన్నారు. ఎంత పిచ్చి పిచ్చి చేస్తారంటే అది ఒక పిచ్చి చేస్తారని రాసిండ్రు వాళ్ళే. మనం అంతకుముందు చెప్పినాం అది ఒక పిచ్చి చేస్తారని. ఒక పెద్ద మేధావి ఇంతలా బుక్ రాసిండు జనతన సర్కార్ అని. ఆడ ఏమీ లేదు, జనతన లేదు, సర్కార్ లేదు. జనతన సర్కార్ అంటే రాజ్యం అంతా మన చేతిలో ఉండడం. పట్టాలు పట్టాలు పట్టాలు, ప్రభుత్వం ఇచ్చే పట్టాలు తీసుకోకూడదు అన్నారంట వాళ్ళు. మనం ఏమైనా కాగితం ఇస్తే మన కాగితానికి ఏమైనా విలువనా? పిచ్చి శాస్త్రాలు కాకపోతే వాళ్ళు చేసినవన్నీ, మావోయిస్టులు చేసినవన్నీ. కనుక మనం చెప్పినవన్నీ ఇప్పుడు అక్షరాల వాళ్ళే చెప్తున్నారు ఇదంతా బాగాలేదని. కనుక దేశంలో 40 కోట్ల మంది కార్మిక వర్గం ఉన్నారు, చాలా సంఘటిత కార్మిక వర్గం ఉంది, చాలామంది కార్మిక వర్గాన్ని కూడగట్టాలి. కొద్దిమంది మాత్రమే ఆయుధాలు ధరించి విముక్తి చేయడానికి పూనుకోవడం అనేది దేశానికి మార్పు తీసుకురాదు. అదొక అతివాద దుస్సాహిక చర్య. నిన్నటిదాకా జరిగిన చర్యలన్నీ, ఆ నిర్మాణాలు, ఆ ప్రతిఘటన పోరాటాలు, ఆ దీర్ఘకాలిక సాయుధ పోరాటాలు ఈ దేశంలో అవి కాదు కొనసాగించాల్సింది. కార్మిక వర్గాన్ని, ప్రజానీకాన్ని కూడగట్టాలన్న లైన్ మనం తీసుకున్నాం కనుక ఈనాడు అందరూ ఆ లైన్కు రావాల్సిందే. రేపు సరే మనం మాస్ లైన్ పార్టీ మనం ఒక్కరమే చేస్తామంటే మనం ఒక్కరమే కాదు, మనలాంటి శక్తులు చాలా శక్తులు కలిసి వస్తాయి. మనం ఒక్కరమే ఒక ప్రాంతంలో మనలాగా ఆలోచించే వాళ్ళం మనం మాత్రమే కాదు, మనలాగా ఆలోచించే వాళ్ళు చాలా శక్తులు ఉన్నారు. ఇంకా కొద్దిగా ముందుకు పోయి ఆలోచిస్తున్నారు. భారతదేశంలో జనతా ప్రజాస్వామిక విప్లవం కావాలన్నా, సోషలిస్ట్ విప్లవం కావాలన్నా, దేశం పెట్టుబడిదారి విధానంగా మారిందని మనం అంటున్నాం కాబట్టి మొత్తం పెట్టుబడిదారి విధానంగా పూర్తిగా మారలేదు, అభివృద్ధి చెందుతుంది అని మనం అంటున్నాం. కానీ మారితే కొత్త వ్యవస్థ కొరకు కొట్లాడాలి కదా అని చర్చిస్తున్న వాళ్ళు ఉన్నారు. రేపు భవిష్యత్తులో మనం అందరము రకరకాల సమూహాలంతా కలిసి మనం ఐక్యమయ్యే దశ రాబోతుంది. అది తప్పక అట్లయ్యే దేశంని విముక్తి కొరకు పూనుకుంటారు. రష్యా దేశంలో అదే జరిగింది. అన్ని దేశాల్లో కూడా ఇటువంటి శక్తులందరూ విడివిడిగా ఉన్నారు, ఒక రూపం రాలేదు. రేపొద్దున ఇప్పుడు ఆలోచిస్తున్న మావోయిస్టులుగా బయటకు వచ్చిన వాళ్ళంతా అదే డిమాండ్ను, అదే యొక్క సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తున్నారు. మనం 22లో ఏం చెప్తున్నామో అదే మాటలు వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. మన మాటలు అంత ప్రచారం కాలేదు, ఏ పేపర్ వాళ్ళు, ఏ టీవీ వాళ్ళు అంతగా ప్రచారం చేయలేదు. వాళ్ళు చెప్పిన వాక్యాలు పెద్ద పెద్దగా టీవీలలో ప్రచారం అవుతున్నాయి, అన్ని విస్తృతంగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. మీరంతా కూడా పరిశీలించాలి. ఈ అమరవీరుల మనం గుర్తు చేసుకోవడం అంటే మన మార్గం ఏమిటి? లెనిన్, కామ్రేడ్ లెనిన్ ఫోటో లేదు. లెనిన్ అన్న నరోద్నికు జారు చక్రవర్తిని చంపడానికి పోయి పట్టుబడి ఉరి తీయబడతాడు. లెనిన్ అప్పుడు అంటాడు, ఈ దేశం మారాల్సింది, కానీ నీ మార్గం కాదు, నీ మార్గం కాదు, నూతన మార్గాన్ని చేపట్టాలని లెనిన్ మాట్లాడింది. వాళ్ళన్న నరోద్నికు ఒక అతివాద దుస్సాహిక చర్య, చంపితే, రాజు చంపితే దేశం బాగవుతుందని భావించిండు. వర్గశత్రువు నిర్మూలనని మావోయిస్టులు, పీపుల్స్ వారు భావించి చాలామంది భూస్వాములను చంపిండు. కొద్దిమందిని చంపినంత మాత్రాన దేశం మారలేదు. లెనిన్ అదే చెప్పిండు. మా అన్న చంపడానికి పోయిండు, చంపినంత మాత్రాన మారదు, ఆ మార్గం కాదు, ప్రజలు మారాలి, ప్రజలు సిద్ధం కావాలి అనే మార్గాన్ని లెనిన్ తీసుకున్నాడు. కనుక లెనిన్ గెలిచిండు. కనుక మన లెనినిస్టు పంతాగా మొత్తం శ్రామిక వర్గాన్ని, ప్రజానీకాన్ని సంసిద్ధం చేయాల్సిందిగా ఈ దేశ విప్లవానికి విప్లవం ప్రజలు కోరుకుంటున్నారు, ప్రజలకు కావాలి. కొద్దిమంది అనుకుంటే విప్లవం రాదు. చాలామంది ఏమనుకుంటారు, మనం అనుకుంటే విప్లవం వస్తుంది అనుకుంటున్నారు. మరి అది ఒక అతివాద చర్యనే. కనుక మనం ఈ పరిస్థితుల్లో మనం అర్థం చేసుకోవాల్సిన సిద్ధాంతం చాలా ఉంది. కనుక ఇవన్నీ చర్చించుకోవాలి. ఏమిటి ఈ దేశం, ఎన్ని మార్పులు జరుగుతున్నవి, మరి ఈ మార్పులు ఏడికి పోతున్నాయి, ఎక్కడికి తీసుకుపోవాలి అనే వైపుగా మనం ఆలోచించాలి. వీళ్ళకు నివాళులర్పించడం అంటే వీళ్ళు అదే భావించిండ్రు, ఎట్లా చాలా మారింది కదా, చాలా రాసిండ్రు, వీళ్ళని శత్రువులాగా చూసిండ్రు.
వీళ్ళు రాశారు, దేశం మారిందయ్యా, మనం ఇట్లా కాదు కదా, ఈ పరిస్థితి లేదు కదా అంటే వీళ్ళు అయిపోయింది, అయిపోయింది, రివిజనిస్టులు అయిపోయినారు, వీళ్ళు కమ్యూనిస్టులు వ్యతిరేకంగా మారిపోయినారని వీళ్ళని ఎన్నో మాట్లాడినారు. అన్నా అంటే గట్టిగా మాట్లాడింది చివరి దాకా లాస్ట్కు ఇంకా లాభం లేదు, వాళ్ళ నుంచి మనం డిమార్కేషన్ కాకపోతే లాభం లేదని బైఫర్కేషన్ కావడం జరిగింది. వాళ్ళ నుంచి మనం పక్కకు రావడం జరిగింది. వాళ్ళు మన లొంగిపోయిన మావోయిస్టులు కూడా అదే అన్నారు, మమ్మల్ని అంటారని తెలుసు, మమ్మల్ని రివిజనిస్టులు అంటారు, రెనగేట్స్, ద్రోహులు అంటారు, మేము ఇన్ఫార్మర్లు, పోలీసుకు సమాచారం ఇచ్చిన దొంగలు అని మమ్మల్ని అంటారు, అన్నా పర్వాలేదు మేము బయటకు వచ్చి మేము ప్రకటిస్తున్నాం అన్నారు. తప్పదు, కొత్త లైన్ మనకిప్పుడు లోకం ముందుకు వచ్చింది. ఇదంతా మనం పరిశీలించాలి. వీళ్ళకు నివాళులర్పించడం అంటే రేపు అమరవీరులకు నివాళులర్పించడమే ఆ కొనసాగింపే. ఏ కొనసాగింపు అంటే మన భగత్ సింగ్ కూడా, భగత్ సింగ్ చేసిన చర్య సమాజం ఇంకా కదులుతలేదు. అతను నేను చనిపోతా, చనిపోతా లోకం బాగుపడుతుందని భావించింటాడు. అదొక అతి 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 వ్యక్తిగత చర్యనే, కానీ అతను అంతకంటే ఎక్కువ తెలియని పరిస్థితి భగత్ సింగ్ ఆనాటి కాలంలో. భగత్ సింగ్ కూడా వెంటనే బయట ఉండే తగిన ఉద్యమం, తగిన పునాది, లక్షల మంది ప్రజలు రోడ్ల మీద వస్తుంటే ఒక మనిషి అట్లా ఓడు. కనుక లెనిన్ ఏమంటాడు, రష్యా దేశాన్ని మార్చిన లెనిన్, ప్రజా ఉద్యమాలు, ప్రజల యొక్క కదలికలు బాగా ఉంటే వ్యక్తిగతంగా హింసావాదం దూరం అవుతుందట. ఎప్పుడైతే ప్రజలు కదిలి పోరాటం చేయని పరిస్థితి ఉంటుందో వ్యక్తిగత హింసావాదం ఎక్కువవుతుంది. అటువంటి హింసావాదం ఎక్కువైంది. ప్రజలు తయారు కాకపోతే, తయారైతలేరు కదా, మేమే తయారయ్యి కొట్లాడాలి అని తయారైంది. ఇట్లా దేశాలు మారవు, కొద్దిమంది అనుకుంటే మారవు. ఇంకా భగత్ సింగ్ అట్లా అనుకున్నాడు, ఎవరు లేని పరిస్థితి, నేను చచ్చిపోతా, చచ్చిపోతేనే లోకం వింటది. నేను బాంబు వేసిన పార్లమెంట్లో, అసెంబ్లీలో ఎందుకు వేసిన, చెవిటి వాళ్ళలాగా మారిపోయింది, శబ్దమన్నా రాని, నేను చచ్చిపోతేనన్నా లోకం గురించి అన్న అందరు ఆలోచిస్తారు, తప్పించుకోవడానికి అవకాశం ఉంది, క్షమాభిక్ష పెట్టి కోరుకోవాలి, అరే ఇంతకంటే సావు మేలు అన్నాడు వాళ్ళ నాన్న దగ్గర. కనుక వాళ్ళ కొనసాగింపే. ఆయన ఏం వ్యవస్థ మారాలన్నాడు. ఆయన కోరుకున్న మార్గం అంత మాత్రమే మార్గం, ఆ మార్గం వల్ల కాదనేది మనం అనుకుంటున్నాం. కొద్దిమంది అనుకుంటారు, తెలిసి కూడా అనుకుంటే. భగత్ సింగ్ అంటే ఇప్పుడు 1931, ఎప్పుడు ఎన్నేళ్ళు అయింది? 100 సంవత్సరాలు, 100 సంవత్సరాలు అవుతుంది కదా. 100 ఏళ్ళ కిందటే ఇప్పుడు పరిస్థితి వేరు కదా. 100 సంవత్సరాల కిందట దేశం స్థితి ఏంది, ఇప్పుడేంటి? 1931 ఆయన ఉరి తీసింది, ఇప్పుడు 2025, 100 సంవత్సరాల దగ్గర వస్తుంది, నాలుగేళ్ళు అయితే. కనుక చాలా మారింది. ఇప్పుడు మారిన తర్వాత కూడా అర్థం కాకపోతే లోకం, మరి వెనకటికి అర్థం కాలేదంటే వేరే విషయం. వెనకటికి పుట్టినోనికి భూమి గుండ్రంగా ఉంది అంటే అర్థం కాలేదు, గెలీలియోని ఉరి తీసిండ్రు, విషం ఇచ్చిండ్రు. ఇప్పుడు కూడా భూమి గుండ్రంగా లేదంటే వాడు మూర్ఖుని అనాల్సింది కదా, అది దుస్తాయం, తప్పుడు పద్ధతి కదా. ఇప్పుడు కూడా మూర్ఖు అట్లే భూమి గుండ్రంగా లేదని అర్థం లేకుండా మాట్లాడితే ఇంకా వీడు వాడు మూర్ఖుడు కదా అనుకుంటాం. అప్పుడు తెలియని కాలంలో భూమి గుండ్రంగా లేదు అంటే కరెక్టే, లేదు, తెలియదు, భూమి గుండ్రంగా ఉందనే సంగతి తెలియదు. చెప్పినోనికి అది అన్యాయం అనుకున్నాడు. నిజంగా నమ్మలేరు మంది. నిజంగా భూమి గుండ్రంగా ఉందంటే నమ్ముతలేరు, ఇప్పటికీ నమ్మని మంది ఉన్నారు.
మనం కూడా అట్టే ఉంటే ఇంత మారింది లోకము. కనుక లోకం పరిస్థితులు, దేశ పరిస్థితులు అంతా కాలానుగుణంగా మనం కమ్యూనిజాన్ని, మార్క్సిజాన్ని మనం వర్తింపజేసుకోవాలి. ఆ వైపుగా మనం పోరాటం చేయాలి. మనం ఈ అమరవీరుల ఈ సంతాప సంస్మరణ సభల్లో వాటిని గుర్తు చేస్తూ, వాటిని సమీక్షిస్తూ మనం ఇంకెలా పోరాటానికి పూనుకోవాలి అనే కర్తవ్యాన్ని తీసుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
భారతదేశంలో సమాజము మార్పు రావాలంటే ఈ రోజు నుంచి రేపటికి మాత్రమే మారాలని కాదు, సమూలంగా మారాలి. ఎవరైతే శ్రమజీవులు ఉన్నారో శ్రమజీవులకి అధికారం రావాలి, శ్రమజీవుల రాజ్యం రావాలి అని, సమానత్వంగా జీవించగలిగే పరిస్థితులు రావాలి అని కోరుకున్నదే మార్క్సిజం. ఆస్తి, సొంతాస్తి రద్దవ్వాలని, ఆ సొంతాస్తి రద్దయ్యి అందరికీ సమానంగా అన్ని రకాల మంచి పరిస్థితులు ఉండాలి, అన్ని రకాల అవకాశాలు అందరికీ పొందే విధంగా ఉండాలి అనే సిద్ధాంతమే కమ్యూనిస్ట్ సిద్ధాంతం, మార్క్సిస్ట్ సిద్ధాంతం. ఆ మార్క్సిస్ట్ సిద్ధాంతాన్ని భారతదేశ పరిస్థితులకి అన్వయించడము అనేది కమ్యూనిస్టు పార్టీ పుట్టి 100 ఏళ్ళైన సందర్భంలో, ఈ అక్టోబర్కి 100 సంవత్సరాలు అవుతుంది. ఆ 100 ఏళ్ల కాలంలో వాళ్ళు ఆనాడున్న పరిస్థితులని అర్థం చేసుకోవడంలో కానీ, అర్థం చేసుకున్న పరిస్థితులని అన్వయించడంలో కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో అన్వయించుకుంటూ వెళ్ళి కమ్యూనిస్ట్ పార్టీ నడిపించుకుంటూ వచ్చారు. కానీ ఆ వచ్చినటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు మాటల్లో చెబుతున్న దానికి, ఆచరణలో ఉన్నదానికి కూడా చాలా వైరుధ్యం ఉండి అవి ఫెయిల్యూర్గా ఈరోజు మన ముందు కనబడుతూ ఉన్నాయి. సిపిఎం కానీ, సిపిఐ ఫస్ట్ పుట్టింది, సిపిఐ నుంచి సిపిఎం వచ్చింది. వాళ్ళిద్దరి ఆలోచనలు కూడా ఈ దేశంలో ఎన్నికల ద్వారా మాత్రమే రాజ్యాధికారం సాధిస్తామనే లైన్లోనే వాళ్ళు ఉన్నారు క్లియర్గా. ఆ తదనంతర పరిణామంలో 64, 65 కాలంలో, 1965 కాలంలో అసలు ఈ ఎన్నికల ద్వారా రాజ్యం రాదు. కానీ ఈ భారతదేశంలో పరిస్థితులని అన్వయించడంలో ప్రజలందరూ కూడా మొత్తం విప్లవానికి సిద్ధంగా ఉన్నారు. ఇక మిగిలిందంతా ఎవడైతే దోపిడీ చేస్తున్నా దోపిడీ చేస్తున్న వాళ్ళని అంతం చేయాలి అనే వైపుగా తీసుకున్నారు. దోపిడీ చేసినోడు ఈ పలానా ఊర్లో పలానోడు పెద్ద దొంగ, ప్రజలని క్రూరంగా, మూర్ఖంగా, దుర్మార్గంగా వాళ్ళు హింసిస్తున్నాడు, అసలు వాడే మొత్తం ఈ ప్రజలకు సంబంధించిన, రైతులకు సంబంధించినటువంటిది అన్ని కబ్జా చేసుకొని వాడు బతుకుతున్నాడు, వాడిని అంతం చేస్తే సరిపోతుంది, ప్రజలతో సంబంధం లేకుండా అనే ఇంకొక అతివాద లైన్ని తీసుకున్న వాళ్ళే ఆనాడు ఆ 1965 నుంచి 67 మధ్య జరిగినటువంటి పార్టీ ఇంటర్నల్లో ఈ లైన్, అంటే ఆ ఎన్నికల లైన్ నుంచి ఈ లైన్లోకి వచ్చి, అంటే ఒక తప్పుడు అవగాహనతో ప్రజల పక్షాన మనం పోరాడాలి అని అనుకున్నారు. ప్రజల పక్షాన పోరాడాలంటే ప్రజలు లేకుండా పోరాడడం అనేదే ఆ ప్రజలకి ఏ రకంగా ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి విషయం కాదు, ఆ ప్రజలని బాగు చేసి ముందుకు తీసుకెళ్లే విషయం కాదు. ఇప్పుడు మేము ఎప్పుడు మాట్లాడుతుంటాం, మనం కరివేపాకులం కాదు సంఘం అంటే, మీరందరూ కూడా అవగాహన ఏర్పరచుకొని పోరాడాలనేది అనుకుంటూ ఉంటాం. ఆ రకంగా అట్లా ఆ రోజు ఎంఎల్ పార్టీలన్నీ, ఈవెన్ మన పార్టీతో సహా అన్ని పార్టీలు కూడా ఆ ఎన్నికల పందా ఈ దేశానికి వర్తించదు, ఎన్నికల పందాని మార్చుకోవాల్సిన దాని మీదనే విప్లవం రాదు. విప్లవం రావాలంటే వర్గ దోపిడీ పోవాలి, వర్గ దోపిడీ పోవాలంటే ఎవడైతే దోపిడీదారుడు ఉన్నాడో వాడిని అంతం చేస్తే సరిపోతుంది. వ్యక్తి నిర్మూలన, వర్గ నిర్మూలన వైపు కాకుండా వ్యక్తి నిర్మూలన వైపుగా తీసుకున్న లైన్ ఆనాడు చేశారు, అనుసరించిన పద్ధతి. అదే ఈరోజు మావోయిస్ట్ పార్టీ ఈ రోజు వరకు కూడా అనుసరిస్తున్నది. అయితే ఆ దశ నుంచి వాళ్ళు కూడా అనేక ఒడిదుడుకుల్లో నుంచి మార్చుకున్నారు. కానీ మార్చుకున్నా కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళు దళాల ద్వారా మాత్రమే, అంటే ప్రజల సంసిద్ధత ఉందా లేదా, నిర్మాణాలు సంసిద్ధంగా ఉందా లేదా, ప్రజలను చైతన్యం చేయాలా, సంఘాలను ఏర్పరచాలి, ఆ సంఘాల ద్వారా ప్రజలందరినీ కూడా దాంట్లో సమీకృతం చెయ్యాలి అనే అవగాహన లేకుండా ఈరోజు సేమ్ ఆ అటవీ ప్రాంతాల్లో ఒక మారుమూల ప్రాంతాల్లోకి కేంద్రీకృతమైంది కాబట్టి అంతమైపోతున్న పరిస్థితి ఉంది. అది అంతం అవుతుంది, అది నిలబడే విషయం కాదు. ప్రజలు ఇప్పుడు పోరాటాలు కమ్యూనిస్ట్ పార్టీలు ఎవరి కోసం చేస్తున్నాయి? ప్రజల కోసం చేస్తున్నప్పుడు ప్రజలు లేకుండా ఆ పార్టీలు నిలబడగలుగుతాయా? నిలబడలేవు. అందుకని ఆ 65 నుంచి 67 కాలంలో తీసుకున్నారు. అనంతరం జరిగిన పరిణామమే వీళ్ళు ఇప్పుడు ఈ వారం అంటే నవంబర్ 1 నుంచి 7వ తారీఖు వరకు మనము చేయడానికి తీసుకున్న ఆ కొద్ది రోజులకే కమ్యూనిస్ట్ పార్టీ ఎంఎల్ పార్టీ ఏర్పడ్డ కొద్ది రోజులకే రియలైజ్ అయిన విషయం ఏంటంటే ప్రజా సంఘాలు లేకుండా మనం ఉట్టి దళ చర్యల ద్వారా ఆర్గనైజేషన్ చెయ్యలేము, అది అసాధ్యమైంది, సరి అయిన పద్ధతే కాదు. కాబట్టి ప్రజా సంఘాలను ఏర్పరచాలి, విద్యార్థి సంఘాన్ని ఏర్పరచాలి, రైతు కూలి సంఘాన్ని ఏర్పరచాలి, కార్మిక సంఘాన్ని ఏర్పరచాలి, మహిళా సంఘాన్ని ఏర్పరచాలి, యువజన సంఘాన్ని ఏర్పరచాలి, కళాకారుల సంఘాన్ని కూడా ఏర్పరచాలి అని ఇట్లా అనేక రకాల ఆచరణలో వచ్చిన అనుభవాలలో నుంచి తీసుకుంటూ వచ్చిన ప్రధానమైనది ఈ దేశం ఇంకా అర్ధవలస అర్ధభూస్వామ్య దేశంగానే ఉంది అనేటువంటిది ఒక స్పష్టమైన వాళ్ళ తీసుకున్న ఆనాటి నుంచి దీర్ఘకాలిక పోరాటం ద్వారా కొనసాగిస్తూ వచ్చిన పరిణామం. 75, 76 నాటికి వచ్చేసరికి భారతదేశ పరిస్థితుల్లో చాలా క్లిష్ట పరిస్థితులు వచ్చాయి. ఒక ఆర్థిక సంక్షోభం అనేది ఒక తీవ్ర రూపంలో ఉంది, నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది దేశంలో. ఆ టైంలోనే మన పార్టీలు పుట్టి ప్రజల నుంచి అంటే మాకు హీరోలు ఉన్నారు అని అనుకున్నారు తప్ప వాళ్ళు ప్రజా అంటే కింద ఆగంటారు కదా, నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంది, ఆర్థిక సంక్షోభం కూడా తీవ్రంగా ఉంది, ధరలు విపరీతంగా పెరిగాయి. ఈ ఒక పరిస్థితి అంతర్గతంగా భారతదేశ అంతర్గతంగా జరిగిన పరిణామం, ఒకవైపు ఎంఎల్ పార్టీ పుట్టుక, ఈ రెండింటి పరిణామాలలో నుంచి ఎమర్జెన్సీ అనేది ఇందిరాగాంధీ పెట్టింది. ఆ ఎమర్జెన్సీ టైంలోనే వందల మంది, వందల మంది అమరులయ్యారు. అంటే పిట్టల్లాగా కాల్చి చంపారు. అట్లా జేసీఎస్ ప్రసాద్ విద్యార్థి సంఘ నాయకుడు నీలం రామచంద్రయ్య, తర్వాత అట్లా అనేక మంది అమరవీరులు అయినటువంటి చరిత్ర కూడా, ఆ చరిత్రకు వారసులుగా మనం ఈరోజు నిలబడ్డాం. అయితే చరిత్ర అంటే అమరత్వం చరిత్ర అంటే ఒక సమాజ మార్పు రావాలంటే త్యాగం చేయకుండా, కష్టపడకుండా ఉట్టి కూర్చొని మాట్లాడితే విప్లవం రాదు, మార్పు రాదు. మనం డెఫినెట్గా ప్రజలలోకి వెళ్ళి పని చేయాలి. త్యాగం లేనిదే మార్పు రాదు, త్యాగం లేనిదే విప్లవం రాదు అనేటువంటిదే మనము ఈ అమరవీరుల సంతాప సభలు నిర్వహించడంలో ఉన్నటువంటి విషయము. అట్లా 1 నుంచి 7 మధ్యన ఒక ముఖ్యమైన నాయకత్వాన్ని మనం కోల్పోయిన పరిస్థితి ఉంది. అయితే ఈ క్రమంలో అంటే ఇవన్నీ వచ్చిన ఆచరణ అనుభవాలు ఈ రోజు వరకు భారతదేశము ఇంకా భూస్వామ్య స్థితిలోనే ఉందా, భూస్వామ్య దోపిడీతోటే ఉందా, ఎట్లా మారుతుంది అనే విషయంలో డివికే గారు, రవన్న వీళ్ళంతా ఒక సుదీర్ఘకాల పరిణామ చరిత్రలో చాలా స్పష్టమైన వైఖరి. ఈ దేశము చైనా లాగానే విప్లవం వస్తుంది అనుకున్న దశ నుంచి కాదు, రష్యాలో పెట్టుబడిదారీ విధానం ఏ రకమైన ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళిందో ఆ పద్ధతిలోనే భారతదేశంలో కూడా పెట్టుబడిదారీ వ్యవస్థ డెవలప్ అవుతూ వచ్చింది. అంటే పెట్టుబడిదారీ సమాజం వస్తూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది అంటే అల్టిమేట్గా తీసుకోవాల్సింది సోషలిస్ట్ వ్యవస్థ. సోషలిస్ట్ వ్యవస్థకి పెట్టుబడిదారీ వ్యవస్థకి మధ్యంతర దశే నూతన ప్రజాస్వామిక విప్లవం. ఈ మధ్యంతర దశ నూతన ప్రజాస్వామిక విప్లవానికి కూడా చోదక శక్తులు, నాయకులు ఎవరు అంటే కార్మిక వర్గమే. కార్మికుల నాయకత్వాన్నే, కార్మిక నాయకత్వం ద్వారా విప్లవం సాధించబడుతుంది, విప్లవాన్ని సాధించాల్సి ఉంటుంది. అందుకని ఈ మొత్తం మనం కార్మికులుగా పనిచేస్తున్న వాళ్ళని కూడా మనం కేవలం మన జీతభత్యాలు అనే అంశమే కాదు, అది ఒక పాయింట్. అట్లా మనం ఆ డిమాండ్స్ తోటి వాళ్ళని సమీకరించగలుగుతాం. కానీ వాళ్ళని లక్ష్య సాధన, ఈ వ్యవస్థ మార్పు కావాలి అనే వైపుగా మన పరిణామాలు, సంఘాలను డెవలప్ చేసుకుంటూ పోవడం అనేది మనం చేయాల్సి ఉంటుంది. సాయుధ పోరాటము చివరి దశలో అంటే మొత్తం ప్రజలు చైతన్యవంతమైనప్పుడు వాడే ఊరుకోడు. ఇప్పుడే ఫ్యాసిజాన్ని మన దేశంలో అమలు చేస్తున్నాడు. ఎందుకు అమలు చేస్తున్నాడు అనే దాంట్లో కూడా డిబేట్స్ ఉన్నాయి. ఫ్యాసిస్ట్ పద్ధతులు, వాడు మతాన్ని, కులాన్ని, అన్నిటినీ ఏ చిన్న తేడాలున్నా వాటిని అన్నిటినీ పెంచి పోషించే వైపుగా ఈరోజు మన భారతదేశంలో జరుగుతున్న పరిణామాలు, దానికి బీజేపీ నిస్సిగ్గుగా ఆర్ఎస్ఎస్ భావాలతోటి ప్రజల్లోకి ఇంజూర్స్ అయ్యేటువంటి పరిస్థితులు, వాళ్ళు ఈ దేశంలో ఉన్న పెట్టుబడిదారులకి నిస్సిగ్గుగా ఓపెన్గా, ఇంతకుముందు ఆ స్థితి లేదు, చాలా ఓపెన్గా కూడా మద్దతు ఇస్తూ, రాయితీలను కూడా వాళ్ళకి రద్దు చేస్తూ, బకాయిలను రద్దు చేస్తూ ప్రజలను ఇంకా సంక్షోభంలో పెడుతున్న ఒక సంధికాల సంక్షోభ కాలం ఈరోజు మన దేశంలో ఉంది. ఈ పరిస్థితుల్లో అమరవీరుల త్యాగాలను స్మరిస్తూనే భవిష్యత్తు ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసే వైపుగా మనం ప్రయాణించాలి. అట్లా మన కమ్యూనిస్ట్ పార్టీని బలోపేతం చేసుకోవాలి. మనం ఇంకా అధ్యయనం చేయాలి. మాస్ లైన్ అంటేనే ప్రజలతో మమేకమై ప్రజా సంఘాలను నిర్మిస్తూ ప్రజాపంథా ద్వారా మాత్రమే విప్లవాన్ని సాధిస్తాం. ఆ వైపుగా ప్రయాణించాలని, ప్రయాణిస్తారని కోరుకుంటూ ముగిస్తాను.